అందరికీ నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. సిగ్గు లేదా జీడిగింజ అంటే నల్లగా ముద్దుగున్నా నాకేం సిగ్గు అన్నదట. ఇప్పుడు పది మంది రాష్ట్రంలో ఒక పది మంది ఎమ్మెల్యేల ముచ్చట కూడా గిట్లనే ఉంది. సేమ్ జీడిగింజ చెప్పినట్టే నల్లగా ముద్దుగున్నా నాకేం సిగ్గు అన్నట్టే మాట్లాడుతున్నారు. ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యిండు. ఆకర్షణ గాలం ఇట్లా మంత్రం వేసిండు. పది మంది ఎమ్మెల్యేలు టింగం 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 అని పోయి కాంగ్రెస్ చెట్టు మీద వాలిరు. వాలిరు అయిపోయింది. కండువాలు కప్పుకున్నారు, ఆ ఫ్లెక్సీలలో ఫోటోలు వేసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారిక సోషల్ హ్యాండిల్స్ లో వీళ్ళ ఫోటోలు వీళ్ళ పేరుతోటి పోస్టులు కూడా ఉంటాయి. చివరికి ఇప్పుడు ఏమంటారు, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పోయి కంప్లైంట్ ఇచ్చి, స్పీకర్ కు కంప్లైంట్ ఇచ్చి, హైకోర్టు మెట్లెక్కి, సుప్రీంకోర్టు మెట్లెక్కి పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేల మీద చర్యలు తీసుకోవాలని ఆ ఫిర్యాదు చేస్తే దానికి స్పందించిన సుప్రీంకోర్టు ఇప్పుడు ఈ ముప్పై తారీఖు వరకల్లా, ఈ సెప్టెంబర్ అయిపోయే వరకల్లా వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకోరో స్పీకర్ చెప్పాలి. స్పీకర్ కూడా ఇప్పటికే చెప్పిండు ఏమని, మీరు పార్టీ మారలేదు వివరణ ఇవ్వండి అని చెప్పేసి. అందులో ఎనిమిది మంది ఏమో లేదు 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 మేము పార్టీ మారలే, అంత తూచు అబద్ధం. అది మాకు సినిమాలో వేణుమాధవ్ చెప్తారు చూడు జోకు, లేక అంత తూచు అబద్ధం అంటే అది మన లక్ష్మీ సినిమాలో అట్లా వేణుమాధవ్ చెప్పాడు. వీళ్ళు లేలే మేము పార్టీ మారలేదు, మేము అభివృద్ధి కోసం పోయినాము, అభివృద్ధి కోసము, నియోజకవర్గ అభివృద్ధి కోసము, నిధుల కోసము, అభివృద్ధి పనుల కోసము, ప్రజల కోసం పోయినాం, మేము పార్టీ మారలేదు, ముఖ్యమంత్రిని కలవడం తప్ప మేము సంసారం సుఖం పూసలం అన్నట్టుగానే మాట్లాడుతున్నారు. నిజంగా మీరు చేసిన పని, మీరు చేసిన ఆ బుద్ధి లేని పని ఏదైతే ఇంకా ఇంకా చాలా పెద్ద మాట అనొచ్చు, కానీ మీరు వయసులో పెద్దోళ్ళు కాబట్టి మేము అనలేము, అననికే మోమాటం కూడా ఏం లేదు. ఆ మీరు చేసిన పార్టీ మారిన పని ఏదైతే ఉందో, మీరు ఇట్లా భుజాలు తడుముకొని మేము కాదు మేము మంచిగానే ఉన్నాం అని చెప్పుకున్నా, కవర్ చేసుకొని ఇక్కడ ట్రై చేసినా, మేకప్ వేసుకొని ఏం లేదు అన్నట్టు చూపించుకోవడానికి ట్రై చేసినా, ప్రజలు కండ్లారా చూసిరు మీరు పార్టీ మారిన క్రమం ఏందో, మీరు మాట్లాడిన మాటలేందో, మీరు కండువాలు కప్పుకున్నది ఏందో, ఆ సంకలది వచ్చి ముఖ్యమంత్రి సంకలది వచ్చి ఇగిలించుకుంటా ఫోటోలు దిగినందో అంత ప్రజలంతా చూసిర్రు. మీడియాలో ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి. అంతే ఇప్పటికి పది సార్లు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఇప్పటికి నాలుగు సార్లు ఐదు సార్లు అన్నాడు, ఆ పార్టీ మారిన పది మంది మా పార్టీలో చేరితే కదా బీఆర్ఎస్ నుంచి అని. అది ఒక్కటి చాలదా? పార్టీ మీరు మారిర్రు అనేది మీకు తెలుసు, జనాలకు తెలుసు, ప్రభుత్వానికి తెలుసు, స్పీకర్కు తెలుసు, కోర్టులకు తెలుసు, మీరు ఏ పార్టీలోకి వెళ్ళి గెలిచి వచ్చారో ఆ పార్టీ నాయకులకు కార్యకర్తలకు అందరికి తెలుసు. అంత అంతమందికి తెలిసిన నిజాన్ని మీరు కాదు కాదని ఎట్లా అబద్ధం ఇట్లా మసిపూసి మారేడుకాయ చేద్దాం అనుకుంటున్నారు? ఒప్పుకోరు అదురు ధైర్యంగా. అంత శాతగానప్పుడు ఎందుకు పోయారు మరి? సరే ఈ పార్టీలోనే ఉంటే సరే, మీరు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు, మీరు చాలా మంచోళ్ళు, చాలా గొప్పోళ్ళు, చాలా నిజాయితీ పరులు. ఎవరైతే పది మంది పార్టీ మరి ఎమ్మెల్యేలు చాలా నిజాయితీ పరులు, గొప్పోళ్ళు. అసలు ఎట్లా అంటే ఇట్లా ముట్టుకుంటే మా ఆయనంత మంచి స్వచ్ఛమైన క్యారెక్టర్ అనుకున్నాం. మరి ఎందుకు యూరియా కోసం జనాలు రైతులు ఇబ్బంది పడి క్యూలాలు నిలబడుతుంటే ఒక్క మాట మాట్లాడలేదు? ఎందుకు అసెంబ్లీలో ఒక్క మాట ప్రభుత్వాన్ని ప్రశ్నించలేదు? ఎందుకు గురుకుల హాస్టళ్లలో పిల్లలు అన్నం తిని కక్కుకుంటే ఒక్కనాడు ఎందుకు ప్రశ్నించలేదు? ప్రతిపక్షంలో ఉన్నారు కదా మీరు, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు కదా, ఎందుకు ఒక్కసారి కూడా నోరిప్పలేదు? ఎందుకు ఇప్పటిదాకా ఒక కామెంట్ చేయలేదు ప్రభుత్వం మీద? ఇవన్నీ అర్థమవుతున్నాయి. మీరు చేసే ఈ ఈ ఏమంటారు ఈ పిచ్చి రాజకీయాలు, ఈ చిల్లర రాజకీయాలు అనేటివి మళ్ళీ ఇప్పుడు బై బై ఎలక్షన్స్ రావు అవి అని చెప్పేసి మీరు మీరేదో జనాలను బురిడి కొట్టించడానికి చేస్తున్నారు. కానీ చట్టం తన పని తాను చేసుకోబోతుంది కదా. ఇప్పుడు రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారం చర్యలు తీసుకోవాల్సింది కదా. ఎంత స్పీకర్ అయినా ఏ ఎవరైనా కోర్టు అయినా అదే చెప్తుంది కదా. వాళ్ళు పార్టీ ఫిరాయించినట్టు సాక్ష్యాధారాలు చూపిస్తే మీ మీద చర్యలు తీసుకుంటారు. వాళ్ళ దగ్గర బీఆర్ఎస్ పార్టీ దగ్గర సాక్ష్యాధారాలు లేవా? మీరు కండువాలు కప్పుకునే లేవా? ఆ కండువా కప్పుకున్నంత మాత్రాన పార్టీ మారినట్ట? అది దేవుని కండువా, గౌరవప్రదమైన కండువా అంటే దేవుని కండువా అంటే మరి పచ్చ కలర్ కప్పుకోకపోయారు. ఆ దుర్గమాత కాడికి పోతే ఎర్ర కలర్ది కప్పుతారు, హనుమల్ల కాడికి పోతే ఆరెంజ్ కలర్ కాషాయం కలర్ది కప్పుతారు. మూడు రంగులదే దేవుని కండువనా? మూడు రంగుల పార్టీ కండువని క్లియర్గా అర్థమవుతుందని కూడా అది దేవుని కండువా, దయ్యం కండువా, భూతం కండువా, ప్రేతం కండువా ఎందుకు అన్ని సిగ్గుమాలిన మాటలు మాట్లాడతారు? నిజంగా మీరు పార్టీ ఎస్ మేము పార్టీ మారినామైతే ఏంది ఇప్పుడు అని ఒప్పుకోండి. ఎస్ మమ్మల్ని ప్రజలు గెలిపించారు, మేము నికార్సైన నాయకులం అని మళ్ళీ ఉప ఎన్నికలకు పోండి. ఎందుకు ముఖం లేదు కదా మీకు ఉప ఎన్నికలకు పోవడానికి, ఉప ఎన్నికలకు పోయే దమ్ము లేదు కదా. మళ్ళీ మీ నియోజకవర్గంలో పోయి ప్రజల్ని ఏ ముఖం పెట్టుకొని ఓటు అడుగుతారు? ఓటు అడిగేందుకు ముఖం లేదు, పోయేందుకు బాట లేదు, ఎంబడొస్తేందుకు క్యాడర్ లేదు, మీకోసం పనిచేసేందుకు ఆ కార్యకర్తలు లేరు. నిజంగా ఏది పట్టుకోవాలనో ఏ జెండా పట్టుకోవాలనో తెలియనంత కన్ఫ్యూజన్ లో ఉన్నారు. అందుకే మీరు భయపడుతున్నారు. మీరు ఎవరినైతే నమ్మిపోయారో అదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నాడు మీకు చాలా క్లియర్ గా, ఓట్లు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే మమ్మల్ని గెలిపేయాలంటే నేనెందుకు గెలిపిస్తే గెలిపించేది ప్రజలు, ఓట్లేసేది ప్రజలు, ప్రజలను అడగండి అన్నాడు. సలవాటదా పానం? ఇలా ఏది తప్పించుకున్నారు అనుకుంటారా? దానం నాగేందర్ రెడ్డి సారీ దానం నాగేందరు ఖైరతాబాద్ లో ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద ఎంపీగా పోటీ చేసి ఆయన మీద వేటు ఖాయం. ఆయనకు కూడా తెలుసు ఆ విషయం. బై ఎలక్షన్ వస్తుందని తెలుసు, వస్తే ఓడిపోతారని కూడా తెలుసు. కడియం శ్రీహరి ఏ పార్టీలు ఉన్నాయంటే నేను ఏ పార్టీలు ఉండాలో ఆ పార్టీలోనే ఉన్నా అని ఇగిలించుకుంటా సగం నవ్వాలనా వద్దా, నవ్వుతే తిడతారేమో, నవ్వకపోతే సిగ్గుపోతుందేమో అన్నట్టుగా ఆయన మాట్లాడే మాటలు చూస్తున్నాం. ఇంకా తెల్లం వెంకట్రావు, ఆ గూడెం మైపాల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా మీరు పది మంది ఏదైతారో చాలా బుద్ధిగా చాలా నిజాయితీగా దమ్ము ఉంటే, దమ్మున్న నాయకులు అయితే ఒప్పుకొని మేము పార్టీ మారినామని, లేకపోతే మళ్ళీ వచ్చి బీఆర్ఎస్ కన్నా సరే బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని రాణిస్తలేరు, కోపంగా ఉన్నారు కార్యకర్తలంతా, బీఆర్ఎస్ జెండా పట్టుకొని బీఆర్ఎస్ కన్నా మెడలు వేసుకొని ప్రచారం చేయండి, పని చేయండి. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఉన్నాయి, మీ మీ ఉప ఎన్నికల కన్నా ఫస్ట్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తాయి, ఆ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో పనిచేయండి, పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం పనిచేయండి. మీరు నిజంగా పార్టీ మారలేదంటే బీఆర్ఎస్ పార్టీ గుర్తు మీద గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి మారలేదు, మేము కప్పుకున్న కండువాలు దేవుని కండువాలు అంటారు కదా, అవి నిజంగా దేవుని కండువాలని మీకు నమ్మకం ఉంటే, మీరు మీరు నమ్మితే ఆ దేవుని మీద మీకు భక్తి భయం ఏదైనా ఉంటే దేవుని కండువలే కదా అవి, పోయి బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేయండి, పార్టీని గెలిపియండి, మీ పది మంది ఎమ్మెల్యేలు గెలిపియండి, దిగండి రంగంలోకి. తప్పేముంది? మీరు పార్టీ మారలేదు కదా, బీఆర్ఎస్ పార్టీ కదా, అభివృద్ధి కోసమే వేరు కదా. సరే అభివృద్ధి కోసం వేరు, మంచిది, ఓకే ఒప్పుకుంటారు జనాలు, ఒప్పుకున్నాం, పని చేయండి బీఆర్ఎస్ పార్టీకి. చేయరు.
ఎందుకంటే దొంగ ఇప్పుడు ఇట్లా మింగలేం కక్కలేం, కరువమంటే కప్ప కోపం, ఇడవమంటే పాము కోపం అంటారు కదా, అట్లా ఉంది మీ పరిస్థితి. అయిపోయింది, మీ మీ చాప్టరే క్లోజ్. అసలు ఈ పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో అలా చాప్టరే క్లోజ్. క్లోజ్ అని ఏదో మనం చెప్తున్న మాట కాదు, మీడియాలో వస్తున్న మాట కాదు, జర్నలిస్ట్గా చెప్తున్న మాటలు కాదు, ప్రజలు ప్రజలు జన మీరు ఒకరు సర్వే చేయించుకొని మీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గంలో ఎవరైతే కడియం శ్రీహరి ఉన్నాడో, దానం నాగేందర్ ఉన్నాడో, తెల్లం వెంకటరావు ఉన్నారో, గూడెం మహిపాల్, ఈ పది మంది ఎవరైతే ఉన్నారో, పోచారం శ్రీనివాసరెడ్డి, వీళ్ళందరూ కూడా మీ నియోజకవర్గాలల్లో మీ మనుషులను పెట్టుకొని ఒక ఒక సర్వే చేయించుకోరి. పార్టీ మారిండు మళ్ళీ ఇప్పుడు ఒకవేళ ఉప ఎన్నికలు వస్తే అనర్హత వేటేసి ఉప ఎన్నికలు వస్తే మళ్ళీ గెలుస్తామా అని సర్వే చేయించుకోరి, అనుకూలంగా ప్రచారం చేయించుకోరు. కనీసం ప్రచారానికి మీరు బయటకు వెళ్ళండి. కాదు, అయిపోయింది పని. కేల్ కథం దుకాణం బంద్ అంటారు కదా, కేల్ కథం మీ పొలిటికల్ దుకాణం బంద్. ఉంటే ఉన్నామని చెప్పాలి, పోతే పోయినామని చెప్పాలి. ఇట్లా సగం సగం ఆ గోడ మీద గోడ మీద ఉండి అటు దుంకకుండా ఇటు దుంకకుండా మేము మీ దిక్కే ఉన్నాం, వీళ్ళు వీళ్ళు ఆడినప్పుడు మీ దిక్కే ఉన్నాం, వాళ్ళు ఆడినప్పుడు మీ దిక్కే ఉన్నాం అని చెప్పి ఈ ఆడంగి మాటలు అయితే అసలు ఎన్నటికీ అసలు ఒక నాయకునికి ఉండాల్సిన, లీడర్కి ఉండాల్సిన లక్షణాలే కావాలి. ప్రజలు ప్రజల దగ్గరికి ఏ ముఖం పెట్టుకుని పోతారు? అయిపోయింది, మీ ప్రజల దగ్గరికి పోలేరు, పోయినా మీ కోట్లు పడాయి. ఒకవేళ అది చేసి ఇది చేసి మీరు ఆ ఓట్లు తెచ్చుకొని గెలిచినా కూడా ఏమైనా వాల్యూ ఉంటుందా, విలువ ఉంటుందా? ఆ విలువ ఉంచుకోవాలి కదా. ఆ విలువ లేకుండా విలువ కాపాడుకోకుండా చేసిన మీ ఏదైతే మీరు పార్టీ మారిన విధానము, పార్టీ మారిన పద్ధతి, మారినాక మీరు మాట్లాడిన మాటలు, ఆ దేవుని కండవాలని, అదని అభివృద్ధి కోసమని, నియోజకవర్గం కోసమని, ప్రజల కోసమని చెప్తున్న మాటలు ఏవైతున్నాయో అసలు ఎవరు నమ్మరు. ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెడ్డిని చూసి బుద్ధి చేసుకోరి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డిని చూసి బుద్ధి చేసుకోండి. ఆయన నికార్సు అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, అదే పార్టీ పదవి రాకపోయినా సరే కొట్లాడుతున్నాడు, మాట్లాడుతున్నాడు, ఉన్నది ఉన్నట్టు ముఖం మీద. నియోజకవర్గం అవసరమైతే నియోజకవర్గం కోసం రాజీనామా చేస్తా అంటున్నాడు. మీరు కూడా అవును మేము పోలేము, మా మా నిజాయితీని రాజీనామా చేసి గెలిపించుకుంటాం అని మీరు ఒక ప్రకటన చేసి రాజీనామా చేసి గెలిపించుకొని మళ్ళీ గెలువురి అది అంటారు. అట్లే కానీ మేము పార్టీ మారలేదు, మేము ఇలానే ఉన్నాం, టెక్నికల్గా ఆధారాలు ఉన్నాయా, ఫిజికల్గా ఆధారాలు ఉన్నాయా, కెమికల్గా ఆధారాలు ఉన్నాయా, ఇట్లాంటి మాటలు ఏం పనికిరావు. ప్రజాక్షేత్రంలో పోయినప్పుడు అసలు వాస్తవం ఏందో పోకముందుగా మీకు తెలిసింది, పోయినప్పుడు ఇంకా మొత్తం కూడా క్లియర్గా క్లియర్ కట్ ఏమంటారు, కేల్కతం మీ పొలిటికల్ దుకాణం బంద్. రైట్, మరి వీడియో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీద మీ అభిప్రాయం చెప్పండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.